నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
మీరు బాగా ఇష్టపడిన ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు డబ్బు లేదు, మీరు పేదవారు అని మిమ్మల్ని చులకనగా చూసిన ఒక స్త్రీ ఈ రోజు మీ వ్యాపారం, మీ అభివృద్ధి చూసి మళ్ళీ మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. కానీ తను వచ్చినా కానీ మీ దృష్టిని మాత్రం ఆమె మీదకు మళ్లించకండి. మీ వ్యాపారం పైనే మీ శ్రద్ధ పెట్టండి. మీ వ్యాపారాన్ని ఇంకా అభివృద్ధి చేస్తూనే ఉండాలి. ఇంట్లో పరిస్థితులన్నీ కూడా సంతోషకరంగా మారి సాఫీగా సాగుతుంది. అదే విధముగా మీరు ఒకరిని కలవబోతున్నారు. వారు మీ హృదయాన్ని బలంగా తాకి మీ మనసుకు నచ్చుతారు. మీరు నూతనంగా చెయ్యాలనుకుంటున్న రుణాలకు సంబంధించిన ప్రయత్నాలు ఏమైతే ఉంటాయో అవి ఈ కాలంలో మీకు కలిసి వస్తాయి. మీ ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ తీసుకోవలసిన అవసరం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో కొంత గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. రేపటి రోజున ఇంటా బయట కూడా మీకు కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనలు కలుగుతాయి. ఆ కారణంగా స్నేహితులతోనూ బంధువులతోనూ కొన్ని రకాల సమస్యలు, గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వైవాహిక జీవితం గతంలో ఎప్పుడూ లేనంత శృంగారంతో మధురంగా మారబోతుంది. ఏదేమైనప్పటికీ ఈ రాశి వారికి ఎక్కువగా శుభ ఫలితాలే ఉన్నాయి. కాకపోతే కొన్ని విషయాలలో మీరు చాలా జాగ్రత్త పడవలసిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది. రేపటి రోజున మీరు మంచికి వెళ్ళినా కూడా చెడు కిందే ఉంటుంది. మీ యొక్క ఆలోచన విధానం సరైన స్థితిలో లేకపోవడం వల్ల ప్రతి పనిలో కూడా నెమ్మదిగా సాగడం, మోసపూరితమైన మాటలు నమ్మి ఇబ్బందులు పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మిశ్రమంగా ఉంటాయి. ఈ రాశివారు రేపటి రోజున ఇబ్బందులన్నిటినీ అధిగమించి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడడానికి దుర్గాదేవిని, లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా పూజించి ప్రార్థించడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 9. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.